ఆజంజాహి మిల్ కార్మిక భవనాన్ని ఓం నమ శివాయతో కలిసి కొండా మురళి గారు కొబ్బరికాయ కొట్టి ఆజంజాహి మిల్లు కార్మిక భవన్ని కూల్చివేశారు. దుర్మార్గమైన విషయం. ఎందుకంటే కార్మికుల ఆత్మగౌరవానికి నిదర్శనంగా ఇవాళ ఆజంజాహి మిల్లు ఉన్నది. పదివేల మంది కార్మికులు వాళ్ళ పొట్టను కొట్టి ఒక కార్పొరేట్ శక్తికి ఆజంజాహి మిల్లు భూములను అప్పచెప్పడం అనేది దుర్మార్గం. ఇది సహించరాని విషయం. అందుకోసమనే ఇవాళ తూర్పు నియోజకవర్గంలోనే కాదు, ఇది ఉత్తర తెలంగాణ జిల్లాలో భారీ పరిశ్రమ ఏదంటే ఏకైక మిల్లు ఆజంజాహి మిల్లు. ఈ ఆజంజాహి మిల్లులో పదివేల మంది కార్మికులు పనిచేసేవాళ్ళు. ఆ కార్మికుల యొక్క శ్రమతోని వాళ్ళ రక్తంతోని నిర్మించబడ్డ కార్మిక భవనాన్ని కూల్చివేసి ఇవాళ దిక్కులేని వాళ్ళుగా కార్మికులను రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఈడ్చారు. ఇది సరైంది కాదు. అందుకోసమనే ఇవాళ కార్మికుల ఐక్యంగా మొత్తం నిలబడ్డారు. అదే విధంగా వామపక్ష పార్టీలు సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక భారీ పరిశ్రమని కూల్చేసి మొత్తం దాన్ని చెక్కా ముక్కలు చేసి వేలం పాటలు పాడడం అనేది ఎంత దుర్మార్గమైన విషయం అండి. ఈ విషయాన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆలోచించారా? తూర్పు నియోజకవర్గానికి సంబంధించిన ఒక మంత్రిగా ఉన్న కొండా సురేఖ గారు ఆలోచించారా? అట్లాగే ఎమ్మెల్యేలకు ఎందుకు సోయి లేదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. మీకు గనక కార్మికుల సమస్యలపైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే కార్మిక భవన్ని కూల్చివేసిన కార్మిక భవన్ని వెంటనే నిధులు కేటాయించి నిర్మించాలి అని చెప్పేసి ఇవాళ మున్సిపల్ కార్పొరేషను కార్పొరేటర్స్ మీటింగ్ జరుగుతూ ఉన్నది. గౌరవ కార్పొరేటర్స్ వీళ్ళంతా కూడా మేం కార్పొరేటర్లం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారండి. ఒక్కనాడు కార్మిక భవనం గురించి ఒక్కరు కూడా మాట్లాడలేదు. ఒక్కరంటే ఒక్కరు మాట్లాడలేదు.
వాళ్ళే
ఎందుకంటే మీరు కార్మికుల సొమ్ము తిని బతుకుతా ఉన్నారు ఇక్కడ.
వాళ్ళే సహకరించిండ్రు.
మీరు ఉత్త పుణ్యానికి కాదు, కార్మికుల సొమ్ము తిని బతుకుతా ఉన్నారు. కార్మికులు చిందించిన రక్తంతోనే మీరు ఇవాళ ఈ ఈ వరంగల్లో ఈ గడ్డ పైన మీరు గెలిచారు. అలాంటిది కార్మిక భవన్ని పరిరక్షించకుంటే, కార్మిక భవన్ని తిరిగి నిర్మించాలి అని చెప్పే పోరాటంలో మీరు ఉండకుంటే మీరు వృధా అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అందుకోసమనే ఇప్పటికైనా మొత్తం కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీ నుంచి ప్రత్యేక నిధులు కేటాయించాల్సిన అవసరం ఉండే. ఇప్పటి వరకు ఎంపీ గారు మాట్లాడట్లేదు, నోరు మెదపట్లేదు. ఎందుకు ఎంపీ గారు మరి కార్మికుల కోసం ఆలోచించని ఎంపీ ఎందుకండి? అందుకోసమనే వీళ్ళంతా కూడా కార్మిక భవన్ నిర్మించేంత వరకు నిధులు కేటాయించే దాంట్లో వీళ్ళు ప్రత్యేక కృషి చేయాలి అని చెప్పేసి, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు సుప్రీంకోర్టు తీర్పు ఉందండి కాబట్టి సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన ఈ పోరాటం పెద్ద ఎత్తున దీన్ని కొనసాగిస్తాం. జైళ్ళైనా కేసులైనా మేము వెనక్కి తగ్గేది లేదు అని చెప్పేసి మీకు ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.
యజమాని పక్షమా అనేది మాకు అర్థమైతలేదు. ఆయన ప్రెస్ మీట్ పెట్టింది మీ మీడియా అందరికీ తెలుసు. ఎన్ని రోజులైంది ఇప్పటికీ.
ఇప్పటికీ దాని మీద ఎటువంటి కామెంట్ చేస్తలేడు. నేను అనేది ఆయన చెప్తా ఉన్నాడు, కొండ మురళిని కాదని ఓం నమః శివాయకు సంబంధించిన షాపింగ్ యాజమాన్యం హైకోర్టుకు పోతుందా? మేము నమ్మట్లేదు. దీన్ని కొండ మురళి కూడా, కొండ దంపతులు కూడా ఆలోచించుకోవాలి. మీకు అంత శక్తి వరంగల్ జిల్లాలో లేదా? ఒక అజ ఓం నమ శివాయను నివారించే శక్తి మీకు లేదా? మీరు శక్తిహీనులు అనేది మీరు ఒప్పుకుంటే మా కార్మిక వర్గమే, ఈ వరంగల్ జిల్లా ఉన్న కార్మిక వర్గమే దాన్ని తప్పకుండా తీసుకుంటుంది. నువ్వు ఒక్కనివి ఆయనకు సపోర్ట్ చేసినంత మాత్రాన ఇది ఆగదు. నువ్వు హైకోర్టులో వేయించచ్చు, సుప్రీంకోర్టులో వేయించచ్చు. ఇక్కడ ప్రజాబలం, వరంగల్ జిల్లా ఆత్మగౌరవం అజంజాహి మిల్ అంటే ప్రతి కుటుంబం నుండి ఇవాళ చదువుకున్న వాళ్ళందరూ ముందుకొచ్చి దీని మీద పోరాటానికి వస్తున్నారు. వదిలిపెట్టే సమస్య లేదు. మేము ఇప్పటికి నెల పదిహేను రోజులు అయింది. ప్రభుత్వ యంత్రాంగం కూడా వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి. అదేవిధంగా కొండ మురళి దంపతులు కూడా వరంగల్ జిల్లాలో పెద్ద పేరున్నోళ్ళు. దాన్ని ఆ పేరును ఉంచుకుంటారో చెడగొట్టుకుంటారో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కా రేవంత్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ పోస్ట్ ఆఫీస్ కాడ మీటింగ్ పెట్టినప్పుడు అజంజాహి మిల్లు కార్మికులు గత ప్రభుత్వం అన్యాయం చేసింది, మా ప్రభుత్వం వచ్చేది ఉంటే తప్పకుండా న్యాయం చేస్తాము, అదే భూమిలో సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకు ప్రతి కార్మికునికి రెండు వందల గజాల చొప్పున ఇప్పిస్తామని కూడా వచ్చిండ్రు. ఇంకా మిత్రులు కూడా నూట యాభై మంది కూడా పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి కూడా వాళ్ళు చేసి దిగిపోయినారు. వాళ్ళు కూడా హైకోర్టులో కూడా వాళ్ళు ఈ భూమి కోసం కూడా కొట్లాడుతూ ఉన్నారు. ఈ మూడు సమస్యలతోటి మనం మేము ఈ వరంగల్ జిల్లాలో ఆందోళన చేయదలుచుకున్నాం. వరంగల్ జిల్లాలో ప్రజలందరినీ కూడగట్టుకుంటారు. దానికి మీడియా, ఎందుకంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో మీడియా ప్రధాన పాత్ర వహించాలనేది మీడియాను కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.